హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ninth class geography new syllabus నుండి ఫిఫ్త్ లెసన్ సహజ వృక్ష సంపద మరియు వన్యప్రాణులు. దీనికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. భారతదేశం వృక్ష వైవిధ్యంలో ప్రపంచంలో పదవ స్థానంలో ఉంది. భారతదేశం వృక్ష వైవిధ్యంలో ఆసియాలో నాలుగో స్థానంలో ఉంది. సో ఈ రెండు కూడా సరైనవే. క్రింది వాటిలో సిమ్లిపాల్ బయో రిజర్వ్ ఏ రాష్ట్రంలో ఉంది? సిమ్లిపాల్ బయో రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. నిర్దిష్ట ప్రాంతానికి కాలానికి చెందిన మొక్కలు ఫ్లోరా. నిర్దిష్ట ప్రాంతానికి కాలానికి చెందిన జంతుజాలం ఫోనా. సో ఈ రెండు కూడా సరైనవే. నెక్స్ట్ వన్, వన్యపా వన్యప్రాణి సంరక్షణ చట్టము భారతదేశంలో అమలు చేయబడిన సంవత్సరం నైన్టీన్ సెవెంటీ టూ. మానవ సహాయం లేకుండా మానవ చర్యలకు గురి కాకుండా సహజంగా పెరిగిన మొక్కల సమూహాన్ని ఏమంటారు? సహజ వృక్ష సంపద, స్వచ్ఛ వృక్ష సంపద, వర్జిన్ వెజిటేషన్. సో ఈ త్రీ కూడా అంటారన్నమాట. అంటే పైవన్నీ సరైనవే. పొదల పొర భూమి ఉపరితలం నుండి ఎంత ఎత్తులో ఉంటుంది? One point five metres. పొదల పొర భూమి ఉపరితలం నుండి వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ పొడవు ఉంటుంది, ఎత్తులో ఉంటుంది. నెక్స్ట్ వన్, పొర దాని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే పొదల పొర ఏమో వన్ పాయింట్ ఫైవ్ మీటర్స్, ఇటీవల వృక్షాలు ఫైవ్ మీటర్స్, వితాన పొర ట్వంటీ మీటర్స్ ఎత్తులో ఉంటుంది, బహిర్గత పొర నలభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. సో ఇది సరైన క్రమం. మీరు చాలామంది పీడిఎఫ్ నేను గ్రూప్లో పోస్ట్ చేశాను కదా, ఆ పీడిఎఫ్లో కరెక్ట్ ఆన్సర్స్ ఇవైతే కరెక్ట్ చేసుకోండి. దాంట్లో సరిగ్గా ఆప్షన్స్ అయితే లేవు. ఇది కరెక్ట్ ఆప్షన్స్ అంటే పొదల పొర డైరెక్ట్ అనమాట వన్ పాయింట్ ఫైవ్, ఇటీవల వృక్షాలు ఫైవ్ మీటర్స్, వితాన పొర ట్వంటీ మీటర్స్, బహిర్గత పొర ఫార్టీ మీటర్స్. ఇది కరెక్ట్ ఆన్సర్. భారతదేశంలో మాత్రమే కనిపించే మరియు రక్తపోటు చికిత్సకు ఉపయోగించే ఔషధ మొక్క సర్పగంధ. మన దేశంలో ప్రధాన వృక్షాలను ఎన్ని రకాలుగా విభజించారు? ఐదు రకాలుగా విభజించారు. ఏ ఔషధ మొక్క యొక్క విత్తనాల పొడిని మధుమేహం నియంత్రణకు ఉపయోగిస్తారు? జామున్.
జామున్ ఔష ఔషధ మొక్క యొక్క విత్తనాల పొడిని మధుమేహం నియంత్రణకు ఉపయోగిస్తారు. ఉష్ణమండల సతత హరిత అరణ్యాలకు సంబంధించిన సరికాని వాక్యం చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ సరికానిది. అయితే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆర్ద్ర అని ఉంది కదా, అనార్ద్ర. టూ హండ్రెడ్ సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం కలిగిన కొద్ది కాలం అనార్ద్ర శీతోష్ణ స్థితి ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. అది కరెక్ట్ ఆన్సరు. ఇక్కడ ఆర్ద్ర చిన్న పదం, ఒక లెటర్ మాత్రమే ఇక్కడ మిస్టేక్ అనమాట. ఆర్ద్ర శీతోష్ణ స్థితి కాదు, అనార్ద్ర శీతోష్ణ స్థితి ఉన్న ప్రాంతాల్లో పెరుగుతాయి. అరవై మీటర్ల అంతకంటే ఎక్కువ ఎత్తున్న వృక్షాలను కలిగి ఉంటాయి. నల్ల చేవ నల్ల చేవమాను, దేవదారు, నోకమాను, రబ్బరు, సింకోన ప్రధాన వృక్షాలు. నెక్స్ట్ లెమూర్, ఏనుగు, జింక, కోతి సాధారణంగా కనిపించే జంతువులు. సో ఇది ఫ్రెండ్స్ ఉష్ణమండల సతత హరిత అరణ్యాలకు సంబంధించిన వాక్యాలు, ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏ ఔషధ మొక్క యొక్క ఆకులను కంటి కలక నివారణగా ఉపయోగిస్తారు మరియు దీని జిగురును టానిక్గా ఉపయోగిస్తారు? బాబుల్. బాబుల్ ఔషధ మొక్క యొక్క ఆకులను కంటి కలక నివారణగా ఉపయోగిస్తారు మరియు దీని జిగురును టానిక్గా కూడా ఉపయోగిస్తారు. నెక్స్ట్ వన్, ఈ ఔషధ మొక్క యొక్క ఆకుల తాజా రసాన్ని చెవి నొప్పికి చెవి నొప్పికి మందుగాను మరియు రక్తపోటును నియంత్రించడంలో ఉపయోగిస్తారు. అర్జున్. క్రింది వాటిని జతపరిచినట్లయితే పర్వత ప్రాంత అడవులు. ఈ పర్వత ప్రాంత అడవుల్లో ఉండే అంటే కనిపించే చెట్లు ఏంటంటే పర్వత ప్రాంత అడవుల్లో సర్లపు మాను, అలాగే బదరి, ఆలివ్, బూర్జ వృక్షం. ముళ్ళ అడవుల్లో చూసుకున్నట్లయితే తుమ్మ, బొంత జెముడు, నాగజెముడు. ఉష్ణమండల ఆకురాల్చే అడవులు చూసుకున్నట్లయితే టేకు, ఏగిస, రావి, వేప. Two three one. పర్వత ప్రాంత అడవులు సర్లపు మాను, బదరి, ఆలివ్, బూర్జ వృక్షము. ముళ్ళ అడవులు చూసుకున్నట్లయితే తుమ్మ, బొంత చెముడు, నాగజెముడు. ఉష్ణమండల ఆకురాల్చే అడవులు టేకు, ఏగిస, రావి, వేప. క్రింది వాటిలో సరికానిది చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో దాదాపు రెండు వేల మొత్తం వివరించబడ్డాయి. సుమారు ఐదు వందల మొక్కలు నిరంతరం ఉపయోగిస్తున్నాము. ప్రపంచ పర్యావరణ సంరక్షణ సమితి పేర్కొన్న అంతరించిపోయే మూడు వందల యాభై రెండు ఔషధ మొక్కల్లో యాభై రెండు ప్రమాదకరమైన స్థితుల్లో నలభై తొమ్మిది అంతరించిపోతున్నాయి. సో ఇవన్నీ కూడా సరైనవే.
నెక్స్ట్, ప్రపంచ పర్యావరణ సంరక్షణ సమితి ఎన్ని ఔషధ మొక్కల పేర్లను అంతరించిపోయే జాబితా లిస్టులో పేర్కొన్నది? రెడ్ లిస్టులో పేర్కొన్నది అంటే మూడు వందల యాభై రెండు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిని చూసుకున్నట్లయితే సతత హరిత అరణ్యాలు అలసుకోతులు, తేళ్లు, నత్తలు, ఉష్ణమండల ఆకురాల్చే అడవులు సింహం, పులి, పంది జింక, ముళ్ళ అడవులు ఎలుక, కుందేలు, అడవి గాడిద, గుర్రాలు, పర్వత ప్రాంత అడవుల్లో ఉండే జంతువులు మచ్చల జింక, యాక్, ఎలుగుబంటి. భారతదేశంలో గల పక్షి జాతులు మరియు జంతు జాతుల సంఖ్య వరుసగా భారతదేశంలో గల పక్షి జాతుల సంఖ్య రెండు వేలు, జంతు జాతుల సంఖ్య తొంభై వేలు. క్రింది వాటిని జతపరిచినట్లయితే అధిక యాంటీబయాటిక్ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉన్నది ఏంటంటే వేప. నెక్స్ట్, దగ్గు మరియు జలుబు నయం చేయడానికి ఉపయోగిస్తారు తులసి మొక్కను. అలాగే ఆస్తమా మరియు అల్స అల్సర్ను నయం చేయడానికి ఉపయోగిస్తారు. మరియు ఈ ఔషధ మొక్క యొక్క వేర్లు, మొగ్గలు, వేర్లు వేర్లు జీర్ణ సమస్యలకు మంచివి. కచ్నార్. సో ఇండివిజువల్గా అడుగుతారు, చూసుకోండి. నెక్స్ట్, గుజరాత్లోని గిర్ అడవులు వేటికి సహజంగా ఆవాసంగా ఉంది? భారతీయ సింహాలకు. ప్రపంచంలో పులులు, సింహాలు రెండూ ఉన్న ఏకైక దేశము భారతదేశం. గంగా బ్రహ్మపుత్ర డెల్టాలో కనిపించే వృక్షాలు అగర్, సుందర వృక్షాలు, కెయోరా. జాతీయ ఉద్యానవనాన్ని ఏ గుర్తుతో సూచిస్తారు? జాతీయ వనాన్ని ఈ గుర్తుతో సూచిస్తారు, ట్రయాంగిల్ గుర్తు. ప్రస్తుతం మన దేశంలో ఎన్ని జాతీయ ఉద్యానవనాలు ఉన్నాయి? నూట ఒకటి. ఆసియా సింహానికి చివరగా మిగిలి ఉన్న ఆవాసం గిర్ అటవీ ప్రాంతం. భారతదేశంలో గల పద్దెనిమిది బయోస్పియర్ రిజర్వర్లో లేనిది శేషాచలం. అయితే ఉన్నవి ఏంటంటే సిమ్లిపాల్, అగస్త్యముల్ అగస్త్యమలై, నీలగిరి. నెక్స్ట్, ప్రపంచంలో పక్షుల మొత్తంలో భారతదేశంలో పక్షుల శాతము థర్టీన్ పర్సెంట్, ఉభయచరాలు, సరీసృపాలు, క్షీరదాల వాటా శాతం ఫైవ్ టు ఎయిట్ పర్సెంటేజ్. ప్రపంచంలోని చేపలలో భారతదేశ నిల్వ శాతము ట్వెల్వ్ పర్సెంట్. రబ్బరు ఈ క్రింది సంపద రకాల్లో దేనికి చెందినది? ఉష్ణమండల సతత హరిత.
ఇంతకంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో సింకోనా చెట్లు కనిపిస్తాయి. వంద సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో సింకోనా చెట్లు కనిపిస్తాయి. లాస్ట్ వన్, నీల్గాయ్ అనగా నాలుగు కొమ్ముల దుప్పి, సౌసింగ అనగా బ్లూబుల్. సో అయితే ఇక్కడ రెండు కూడా సరికానివి. అయితే సరైనవి ఏంటంటే నీల్గాయ్ అంటే బ్లూబుల్, సౌసింగ్ అంటే అర్థము నాలుగు కొమ్ముల దుప్పి. సో ఇది టీచర్స్ టోటల్గా థర్టీ ప్లస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో న్యూ వీడియోస్ చేస్తున్నాను కాబట్టి, న్యూ టెక్స్ట్ బుక్ సంబంధించిన వీడియోస్ చేస్తున్నాను కాబట్టి సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.